పుణెలో టీనేజర్ rash driving కారణంగా ఇద్దరు మృతి చెందిన కేసులో నిందితుడైన టీనేజర్ గురించి మరిన్ని విషయాలు బయటకొచ్చాయి. ప్రమాదానికి కొద్దిసేపటి ముందు ఈ మైనర్ తన స్నేహితులతో కలిసి రెండు బార్లకు వెళ్లినట్లు పోలీసులు గుర్తించారు. ముందు వెళ్లిన బార్లో నిందితుడు తొంభై నిమిషాల్లోనే నలభై ఎనిమిది వేల రూపాయలు ఖర్చు చేసినట్లు దర్యాప్తులో తెలిసింది. అక్కడి నుంచి మరో బార్కు వెళ్లి అక్కడ కూడా మద్యం తాగినట్లు పోలీసులు తెలిపారు. తర్వాత తిరిగి ఇంటికి వెళ్తుండగా బైక్ను రెండు వందల కిలోమీటర్ల స్పీడ్లో బలంగా ఢీకొట్టాడు. దీంతో బైక్పై ఉన్న ఇద్దరు టెక్కీలు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. నిందితుడు స్థానికంగా ప్రముఖ బిల్డర్ కుమారుడు కావడంతో పోలీసులు అతన్ని వీఐపీలా ట్రీట్ చేసినట్లు తెలుస్తోంది. పోలీస్ స్టేషన్లో అతడికి పిజ్జా, బిర్యానీ అందించినట్లు ఇంగ్లీష్ మీడియా తెలిపింది. బెయిల్ సమయంలో కోర్టు విధించిన షరతులు కూడా చర్చనీయాంశమయ్యాయి. మూడు వందల పదాల ప్రమాదంపై వ్యాసం రాయాలని, పదిహేను రోజుల పాటు ట్రాఫిక్ పోలీసులతో పనిచేయాలంటూ కోర్టు చెప్పటం గమనార్హం. ఆ టీనేజర్కు డ్రైవింగ్ లైసెన్స్పై నిషేధం విధిస్తున్నట్లు మహారాష్ట్ర ట్రాన్స్పోర్ట్ కమిషనర్ వివేక్ భీమన్వార్ తెలిపారు. అతనికి ఇరవై ఐదేళ్లు వచ్చేంత వరకు డ్రైవింగ్ లైసెన్స్ను ఇవ్వబోమని తేల్చి చెప్పారు. ఈ కేసులో ఇప్పటికే నిందితుడి తండ్రి, రెండు బార్ యజమానులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో టీనేజర్ తండ్రి ప్రమాదం గురించి తెలియగానే తనను అరెస్ట్ చేస్తారని ఊహించి పరారయ్యేందుకు ప్రయత్నించాడు. పోలీసులను తప్పుదోవ పట్టించేందుకు ఒక కారులో ముంబై బయలుదేరి తనకు చెందిన మరో కారును డ్రైవర్తో గోవాకు పంపించాడు. మధ్యలో స్నేహితుల నుంచి కార్లు తెప్పించుకుని అందులోకి మారాడు. నెంబర్ ట్రాక్ చేయకుండా కొత్త సిమ్ ఉపయోగించాడు. అయితే స్నేహితుడి కారులో ఉన్న జీపీఎస్ ట్రాకర్తో ఎట్టకేలకు పోలీసులకు చిక్కాడు. బుధవారం అతన్ని కోర్టులో హాజరుపరచనున్నారు. మరోవైపు ఈ కేసులో కీలక నిందితుడైన ఆ మైనర్కు పదిహేను గంటల్లోనే జువైనల్ జడ్జెస్ బోర్డు బెయిల్ ఇవ్వటం విమర్శలకు దారితీసింది. అతడి బెయిల్ని రద్దు చేయాలని బాధితుల కుటుంబాలు డిమాండ్ చేస్తున్నాయి. అతన్ని మేజర్గా పరిగణించి దర్యాప్తునకు అనుమతి ఇవ్వాలని పోలీసులు హైకోర్టును కోరారు.